kavi parichayam. కవి శ్రీనాథుడు. కాలము శ్రీనాథుడు క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై ఐదు నుండి పద్నాలుగు వందల డెబ్బై ఐదుల మధ్య కాలంలో జీవించాడు. ఇతడు కొండవీటి రెడ్డి రాజుల ఆస్థాన కవి. శ్రీనాథుని రచనలు: శ్రీనాథు మరుత్తర చరిత్ర, శాలివాహన సప్తశతి, శృంగార నైషధం, కాశీకాండం, భీమకాండం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీర చరిత్ర వంటి పెక్కు కావ్యాలను రచించాడు. శ్రీనాథుని ప్రసిద్ధి తెలుగు సాహిత్య చరిత్రలో పురాణ యుగానికి ప్రబంధ యుగానికి మధ్య శ్రీనాథుడు కావ్యయుగకర్తగా ప్రసిద్ధికెక్కాడు. ఈయన బ్రహ్మదత్తవర ప్రసాదుడు, సకల విద్య సనాథుడు. శ్రీనాథుడు తన జీవిత కాలంలో పెక్కు రాజస్థానములు దర్శించాడు, సన్మానాలు పొందాడు. ఇతడు గౌడ, డిండిమూని, కంచు డక్కును పగల కొట్టించారు. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చే బెల్ని యాక్టివేట్ చేయండి. ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది.